After years and years of illegal and unconstitutional federal efforts to restrict free expression, I will also sign an executive order to immediately stop all government censorship and bring back free speech to America.
అది జనవరి ఇరవయో తారీఖున డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఇనాగరల్ స్పీచ్లోని ఒక చిన్న భాగం అండి. గవర్నమెంట్ సెన్సర్షిప్ని ఆపివేస్తూ ఫ్రీ స్పీచ్ని తిరిగి తీసుకొస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇస్తానన్నాడు. నమస్తే అండి, జిమ్మీ కిమ్మెల్ ఫైరింగ్ గురించిన వీడియోకి తిరిగి స్వాగతం. తిరిగి స్వాగతం ఎందుకు అంటున్నానంటే ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను, దాదాపు ఆరు వందల మంది చూశారు. దాన్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయాల్సిన అవసరం వచ్చింది, కారణాలు అనవసరం. ఆ వీడియోని మరికొంచెం అక్కడక్కడ ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను.
Never again will the immense power of the state be weaponized to persecute political opponents, something I know something about. We will not allow that to happen. It will not happen again.
Never again will the immense power of the state will be used to persecute the political opponents. Okay, boss. Is that what you did with Jimmy Kimmel? Charlie Kirk హత్య నెపంతో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అమెరికాలో ప్రాథమిక హక్కుల మీద దాడి చేస్తూ ప్రజాస్వామ్య విధ్వంసానికి దారితీస్తుంది అన్న భయంతో కొన్ని వీడియోలు పెట్టాను ఒక వారం రోజులుగా. అందులో కొత్త అధ్యాయం నిన్న జరిగింది. అది Jimmy Kimmel late night comedy షోని రద్దు చేశారు ఏబీసీ నెట్వర్క్ వాళ్ళు. ఏబీసీ నెట్వర్క్ ఓనర్ డిస్నీ సంస్థ ముఖ్యంగా. ఆ జిమ్మీ కిమ్మెల్ షో రద్దు చేయబడటం గురించే ఈ వీడియో. అసలు ఎందుకు జరిగింది, దాని పర్యవసానాలు ఏంటి? సోమవారం నాడు తన షోలో మోనోలాగ్లో మాగాని, మాగా వర్గాల వాళ్ళని కించపరుస్తూ అన్నాడట. దానికి మాగా వర్గాలు, రిపబ్లికన్ పార్టీ వాళ్ళు అగిబుగైపోయారు. వాళ్ళ మనోభావాలను దెబ్బతీసిన భాగం ఇది.
We hit some new lows over the weekend with the MAGA gang desperately trying to characterize this kid who murdered Charlie Kirk as anything other than one of them and doing everything they can to score political points from it. Demolition, construction. This is not how an adult grieves the murder of someone he called a friend. This is how a four-year-old mourns a goldfish.
ఆ వ్యాఖ్యలలో మాగాకి బాగా అభ్యంతరకరం అనిపించింది, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసింది మాగా గ్యాంగ్ అన్న ఫ్రేజ్ అట. అలాగే ట్రంప్కి కాలిన విషయం తను మోర్న్ చేయటాన్ని ఎద్దేవా చేశాడని. అది జరిగింది సోమవారం మోనోలాగ్లో. మంగళవారం ఉదయం ట్రంప్, మాగా అలాగే రిపబ్లికన్ పార్టీ వాళ్ళు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తపరిచారు. ఇది జరుగుతున్న నేపథ్యంలో నెక్స్ట్ స్టార్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థకి అమెరికాలో దాదాపు రెండు వందల లోకల్ టీవీ స్టేషన్స్ ఉన్నాయి. ఈ నెక్స్ట్ స్టార్ సంస్థ టెగ్నా అనే ఒక సంస్థని ఎక్వైర్ చేయడానికి సిద్ధపడుతుంది. ఈ నెక్స్టార్ సంస్థ టూ హండ్రెడ్ అఫిలియేట్ స్టేషన్స్ లో ఏబీసీ నెట్వర్క్ ని వాళ్ళు లోకల్ గా ప్రసారం చేస్తారు. వాళ్ళు వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నారు, జిమ్మీ కిమ్మెల్ షోని ప్రసారం మా లోకల్ స్టేషన్స్ లో ప్రసారం చేయమని. నెక్స్టార్ తో పాటు ఇంకోటి ఉంది, సింక్లేర్ బ్రాడ్కాస్టింగ్ అని. వీళ్ళిద్దరి మధ్యన దాదాపు అమెరికాలో ఉన్న లోకల్ టీవీ స్టేషన్స్ అందరూ వీళ్ళిద్దరూ ఈ రెండు సంస్థలే కంట్రోల్ చేస్తాయి. ఈ రెండు సంస్థల సీఈఓలు ట్రంప్ మద్దతుదారులు. అది చాలా తీవ్రమైన నిర్ణయం. అది ఏబీసీకి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఏబీసీకి ఎఫెక్ట్ అయితే డిస్నీకి ఎఫెక్ట్ అయినట్టే కదా. సో ఇది ఒక బిజినెస్ డెసిషన్. అది ట్యూస్డే నాడు జరిగింది. జిమ్మీ కిమ్మెల్ షో క్యాన్సిల్ అవ్వగానే ట్రంప్ తన సహజ ధోరణిలో పండగ చేసుకున్నాడు. వెంటనే యాజ్ యూజువల్ ట్వీట్ చేశాడు, "Great news for America, the ratings challenge Jimmy Kimmel Show is cancelled. Congratulations to A B C for finally having the courage to do what had to be done. Kimmel has zero talent and worse rating than even Colbert, if that's possible. That leaves Jimmy and Seth two total losers on fake news N B C. Their ratings are also horrible. Do it, N B C." So he's warning N B C to cancel those two also. Cancel is the right word here. Uh, I'll get to that in a bit. So ఏం చేస్తున్నాడు, ఎన్బీసీకి వార్నింగ్ ఇస్తున్నాడు, వాళ్ళని కూడా క్యాన్సిల్ చేయాలి లేకపోతే ఖబర్దార్ అన్నట్టుగా. ఇప్పుడు ఇప్పుడు అందరికీ తెలిసిందే, ట్రంప్ తనని ఎవరు ఎగతాళి చేయడం సహించడు, వాళ్ళ మీద పగపడతాడు, ప్రతీకారం తీర్చుకుని తీరతాడు. ఇప్పుడు ఇలా ఎగతాళి చేయడంలో కొత్త ఏముంది, వింత ఏముంది అనిపించవచ్చు. ఎందుకంటే he normalized whole thing, ఇదంతా సాధారణమైన విషయం ట్రంప్కి అని చెప్పి అందరూ అంగీకారానికి వచ్చినట్టు చేశాడు. కానీ ప్రెసిడెంట్కి ఇలాంటి పనులు చేయడం అనేది సమంజసం కాదన్న విషయం మర్చిపోతుంటారు ప్రజలు. కానీ ఇక్కడ కేవలం పగ ప్రతీకారాలే కాదండి, ఇక్కడ అధికార దుర్వినియోగం ఉంది చూసారా, అది ఇక్కడ మెయిన్. అధికార దుర్వినియోగం, కరప్షన్. ఇక్కడ జిమ్మీ కిమ్మెల్ తనని ఎగతాళి చేశాడు సరే, అతని మీద ప్రతీకారం తీసుకోవడానికి ఎలా డైరెక్ట్ గా ఏమీ చేయలేడు, ఎందుకంటే రాజ్యాంగం సహకరించదు. అక్కడే తన అధికారాన్ని ఉపయోగించి దుర్వినియోగం చేసి తన ప్రతీకారం తీర్చుకోగలిగాడు. ఎలా? A B C network owner Disney. A B C shows అన్ని దేశవ్యాప్తంగా రెండే రెండు సంస్థలు డిస్ట్రిబ్యూట్ చేస్తాయి. ఒకటి నెక్స్ట్ స్టార్, రెండోది సింక్లేర్. ఈ రెండింటి మధ్య దాదాపు తొంభై శాతం పైన మార్కెట్ని కవర్ చేస్తాయి. ఆ మంగళవారం నాడు జిమ్మీ కిమ్మెల్ షో చేసిన వ్యాఖ్యల మీద వచ్చిన దుమారం తర్వాత నెక్స్ట్ స్టార్ వాళ్ళు వెంటనే చెప్పేశారు, మేము ఈ జిమ్మీ కిమ్మెల్ షో మా అఫిలియేట్ స్టేషన్స్ లో ప్రసారం చేయం ఈ రోజు రాత్రి అని చెప్పేసి ప్రియంప్ట్ చేశారు దాన్ని. సింక్లేర్ కూడా దాన్ని ప్రసారం చేయడం నిలిపివేసి జిమ్మీ కిమ్మెల్ అపాలజీ చెప్పవలసిందిగా డిమాండ్ చేశారు వాళ్ళు. ఇక్కడ ఇంకోటి ప్యారలల్ గా జరుగుతున్న విషయం ఏంటంటే, నెక్స్ట్ స్టార్ సంస్థ టెగ్నా అనే గ్రూప్ ని అక్వైర్ చేయబోతున్నారు. ఈ టెగ్నా గ్రూప్ నెక్స్ట్ స్టార్ కలిపితే రెండు వందల అరవైకి పైగా లోకల్ స్టేషన్స్ ఉంటాయట. అంటే there is a merger pending between these two. దాన్ని అప్రూవ్ చేయాల్సింది ఫెడరల్ కమ్యూనికేషన్స్ కమిషన్, దాని అధ్యక్షుడు బ్రాండన్ కార్.
బ్రాండన్ కార్ ఒక right wing media influencer Benny Johnson అనే అతని షోలో వెళ్ళి దాదాపు పది నిమిషాలు ఏమో ఇంటర్వ్యూ లాగా ఇచ్చాడు. బెనీ జాన్సన్ తో చేసిన ఇంటర్వ్యూలో ఎఫ్సిసి చైర్ బ్రెండన్ కార్ చేసిన వ్యాఖ్యలు shorter version.
You know, when you look at the conduct that has taken place by Jimmy Kimmel, um, it appears to be some of the sickest conduct possible, but I don't think this is an isolated incident. I mean, you go back to Representative Swalwell, and he had a tweet out last week where he was saying that, you know, emphasizing that Charlie Kirk's killer was a straight white male from a Republican family that voted for Donald Trump. In, in some quarters, there's a very concerted effort to try to lie to the American people about the nature, as you indicate, of one of the most significant, uh, newsworthy public interest acts that we've seen in a long time. And what appears to be an action, appears to be an action by Jimmy Kimmel to play into that narrative that this was somehow a MAGA or Republican motivated person. If that's what happened here with his conduct, that is that is really, really sick. And they have a license granted by us at the F C C, and that comes with it an obligation to operate in the public interest. And we can get into some ways that we've been trying to reinvigorate the public interest and some changes that we've seen. But frankly, when you see stuff like this, I mean, look, we can do this the easy way or the hard way. These companies can find ways to change conduct, to take action, frankly, uh, on Kimmel, or, you know, there's gonna be additional work for the F C C ahead. Public interest means you can't be running a narrow partisan circus and still meeting your public interest obligations. It means you can't be engaging in a pattern of news distortion. We have a rule on the book that interprets a public interest standard that says news distortion, um, is something that is prohibited. Likewise, we have a rule that addresses broadcast hoaxes. And so, again, over the years, the F C C has stepped back from enforcing it, and I don't think it's been to the benefit of anybody. Just look at the credibility of these legacy media. It's absolutely through the floor. They used to be able to say at least they were more trustworthy than Congress, but now they're even less trustworthy than Congress. And so I think as a business matter for them, something has to change. And at the F C C, you know, we need to reinvigorate this.
అతను చెప్పిన ఒకే ఒక విషయంతో నేను ఏకీభవిస్తాను, credibility of legacy media. Legacy media is the right word, mainstream media అనొద్దు. లెగసీ మీడియా అంటే ఏబిసి, సిబి, సిబిఎస్, ఎన్బిసి వీళ్ళు లెగసీ మీడియా కింద లెక్క. వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? ఇలాంటి ఫైరింగ్స్ వల్ల, ఇతను చెప్పిన కారణాల వల్ల కాదు.
ఎనివే, విన్నారు కదా, ఇందులో ఎఫ్సిసి చైర్మన్ డైరెక్ట్ గా థ్రెటన్ చేశాడు ఏబీసీని, లైసెన్స్ పీకేస్తామని. అలాగే నెక్స్ట్ స్టార్ కి అటాబాయ్ అన్నాడు, you did the right thing అని. ఇప్పుడు ఎఫ్సిసి చేతిలో ఉంది నెక్స్ట్ స్టార్ టెగ్నా మర్జర్. ఇప్పుడు ఆ మెర్జర్ అయితే రెండు వందల స్టేషన్స్ కంట్రోల్ చేసే నెక్స్ట్ స్టార్ రెండు వందల అరవై ఐదు స్టేషన్స్ కంట్రోల్ చేస్తుంది. అది ఎఫ్సిసి రూల్స్ కు విరుద్ధం. వాటిని అన్నింటినీ పట్టించుకోకుండా పోతాడు. That is what is going to happen. ఇది వ్యాపార నిర్ణయం నెక్స్ట్ స్టార్ కి. ఇంకొక విషయం, Nexstar C E O Trump supporter, Sinclair C E O Trump supporter. మరొక విషయం ఏంటంటే నెక్స్ట్ స్టార్ ఆర్గానిక్ గా చేస్తుందో లేకపోతే ట్రంప్ తొత్తులని ప్లీజ్ చేయడం కోసం చేస్తుందో, జిమ్మీ కిమెల్ షో స్థానంలో చార్లీ కర్క్ కి సంబంధించిన ఒక భజంత్రి కార్యక్రమం ఒకటి పెట్టబోతున్నారు. ఇలా తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని జిమ్మీ కిమ్మెల్ మీద పగ తీర్చుకోగలిగాడు ట్రంప్. ఎన్నికల ముందు ఒక టౌన్ హాల్లో పీట్ బుటిజెజ్ కమలా హ్యారిస్ క్యాంపెయిన్ కి క్యాంపెయిన్ చేస్తూ ఒక అమ్మాయితో చెప్పిన వాక్యాలు గుర్తొచ్చాయి.
Americans will have more rights and freedoms under a Harris-Walz administration.
I'm shocked that you would make that claim. I think there's, I would love to know what the basis of that is, some specific examples, starting with freedom of speech, if you could.
Sure. Yeah, let's talk about it. Sure. Okay, let's, yeah, let's start with freedom of speech. So Donald Trump has said that he wants to revoke the licenses of television networks that have broadcast coverage that he disagrees with. I can't think of a more direct attack on the freedom of speech than a government official or a wannabe government, government official saying, I want to punish a television network because of their journalism, right? So that's how I feel about free speech.
Buttigieg ఏమన్నాడో ఎగ్జాక్ట్గా అదే అయింది. ఓకే, డిస్నీ ఎంత పెద్ద సంస్థ అయినప్పటికీ లోకల్ న్యూస్ స్టేషన్స్ వాళ్ళ కార్యక్రమాలు బ్రాడ్కాస్ట్ చేయలేకపోతే ఏబీసీ న్యూస్ వ్యర్థం, దానికి ప్రాఫిట్స్ ఏమీ రావు. సో అది నెక్స్ట్ స్టార్ ద్వారా వచ్చిన ఒత్తిడి డిస్నీ మీద. బాబ్ ఐగర్ డిస్నీ సీఈఓ గతంలో ట్రంప్ని క్రిటిసైజ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ విషయంకి వచ్చేసరికి డిస్నీకి అది ఒక వ్యాపార నిర్ణయం. ఫెడరల్ గవర్నమెంట్ని ధిక్కరించి మనలేరు వాళ్ళు. సో వ్యాపార నిర్ణయం. ఇప్పుడు ఏబీసీ నెట్వర్క్ ఆల్రెడీ ఇంతకుముందు ట్రంప్కి మెడ వంచి దాసోహం అన్నారు. జార్జ్ స్టెఫనాపులస్ మీద లాసూట్ వేస్తే ఆ కేసులో వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా ఉన్నప్పటికీ దాన్ని పదిహేను మిలియన్ డాలర్లతో సెటిల్ చేసుకుంది ఏబీసీ నెట్వర్క్. అంటే అప్పటికే మెడలు వంచారు. ఇక్కడ ఇంకొక విషయం అండి, బ్లాక్ మెయిల్ చేసేవాడికి ఒక్కసారితో ఆపడు, మళ్ళీ మళ్ళీ వస్తాడు మీ దగ్గరికి. That is exactly what Trump has done. ఆనాడు బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పదిహేను మిలియన్ డాలర్లకి అవసరం లేకపోయినా అట్లాగే సెటిల్ చేసుకోగలిగాడు. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది, ఎందుకు వీడితో కావాలని చెప్పి సెటిల్ చేసుకున్నారు. మళ్ళీ వచ్చాడు వీళ్ళ దగ్గరికి, ఆ అధికారంతోనే వచ్చాడు.
ఇక్కడ క్యాన్సిల్ చేశాడు. మరొక విషయం ఏంటంటే, జిమ్మీ కిమ్మెల్ చేసిన ఆ వ్యాఖ్యలకి చార్లీ కర్క్ భార్య ఎరికా కర్క్ ఏబీసీ న్యూస్ని నలభై మిలియన్ డాలర్లకి సూ చేసింది. ఆ ఒత్తిడి కూడా ఉంది ఏబీసీ న్యూస్ మీద, అందుకని కూడా క్యాన్సిల్ చేశారు. ఇక్కడ హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, entire MAGA ecosystem, MAGA influencers like ఇప్పుడు చూసిన బెనీ జాన్సన్ వీళ్ళందరూ ఇంక్లూడింగ్ చార్లీ కర్క్, వాళ్ళు క్యాన్సిల్ కల్చర్ అంటే రద్దు సంస్కృతికి వ్యతిరేకులు. అంటే ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఫ్రీ స్పీచ్తో ఏదన్నా అంటే వాళ్ళని రద్దు చేయటం, వాళ్ళ అంతు చూడటం, ఇలాంటివి వా దానికి ప్రత్యేకించి వ్యతిరేకంగా. వాళ్ళంతా ఎందుకు, ట్రంప్ చాలాసార్లు క్యాన్సిల్ కల్చర్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. సరే, ట్రంప్ is never consistent అనుకుందాం. ఈ ఎఫ్సిసి చైర్ బ్రాండన్ కార్ కూడా ఇంతకుముందు బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు క్యాన్సిల్ కల్చర్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. సరే, ఈ అన్ని ఉదాహరణలు చూపిస్తే ఈ వీడియో నిడివి పెరిగిపోతుంది. ఒక ఉదాహరణ చూపిస్తాను. క్యాన్సిల్ కల్చర్కి వ్యతిరేకంగా మాట్లాడిన వాడు వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్. ఎప్పుడు ట్రంప్ అధికారంలో వచ్చిన తర్వాత అతను అన్న మాటలు ఇవి.
Our own government encouraged private companies to silence people who dared to utter what turned out to be an obvious truth. So I come here today not just with an observation, but with an offer. And just as the Biden administration seemed desperate to silence people for speaking their minds, so the Trump administration will do precisely the opposite, and I hope that we can work together on that. In Washington, there is a new sheriff in town, and under Donald Trump's leadership, we may disagree with your views, but we will fight to defend your right to offer it in the public square, agree or disagree.
Oh, the irony. Under Donald Trump leadership, we may disagree with views, but we will fight for your right to offer those disagree views. Brandon Carr Jimmy Kimmel show cancel చేసిన తర్వాత టీవీలోకి వెళ్ళి ఇది చెప్పాడు.
President Trump ran against immense odds. These legacy media outlets threw everything at him, almost every single hoax ima- imaginable, right? Biden is sharp as a tack, burying the Hunter Biden laptop story, the Russia collusion hoax. And most politicians would have just gone along with that narrative or not fought at all. But President Trump punched back. And when he did so, he was standing up for the American people that simply don't trust those outlets anymore. We at the F C C are gonna enforce the public interest obligation. If there's broadcasters out there that don't like it, they can turn their license into the F C C. But that's our job. And again, we're making some progress now.
According to uh, the New York Times, late Wednesday, I'm just quoting here, Sinclair, another owner of many local T V stations, said that it would also suspend Mister Kimmel's program and called on Mister Kimmel to apologize and make a meaningful personal donation to Mister Kirk's family and the activist political group Turning Point U S A. Do you think that's an appropriate remedy of the situation?
I think Sinclair has every right to call for that. Again, you know, Sinclair affiliates with uh, Disney. They take Disney contract. They have a contractual relationship with Disney, and that's between the two of them to figure out, you know, what's gonna make sense to make both of them comfortable with the relationship going forward. But again, over the years, it would be unthinkable for Sinclair, for Nexstar, for local T V stations to actually say, you know what, you know, we're not gonna take this particular programming that's coming out of New York and Hollywood and send it to Pennsylvania and Utah. And so the idea that local broadcasters feel that they can push back, um, I think that's a much, much healthier dynamic for the country right now.
It's a much healthier dynamics. F C C వచ్చి డైరెక్ట్గా నువ్వు ఫలానాది చెయ్యకపోతే నీవు అడిగింది ఇవ్వం, మీ లైసెన్స్ రద్దు చేస్తాం, ఇది హెల్తియర్ డైనామికా? ఈ పార్ట్ ఒక కొద్ది నిమిషాల క్రితమే సిఎన్బిసిలో జరిగిన ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు గూండాగిరి, గూండా రాజ్యం చూసుకుంటే వాళ్ళు గూండాలు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర వసూళ్లు చేసి వెళ్తారు. అంటే మీరు ఒకసారి ఇస్తే చాలు, మళ్ళీ మళ్ళీ వస్తారు గుండాలు. కానీ కానీ ఈ ట్రంప్ గుండా రాజ్యంలో డిఫరెంట్గా జరుగుతాయి ఆ గుండా రాజకీయాలు. ఎలా డైరెక్ట్గా వెళ్ళి ముఖం మీద బెదిరించి వసూళ్లు లాక్కోరు. ఇలా టీవీ మీదకి వచ్చి చాలా సౌమ్యమైన భాషలో, ఇప్పుడు వీళ్ళ వీళ్ళందరూ చాలా సోఫిస్టికేటెడ్, మంచి భాష వాడతారు, మంచి సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్ వాడతారు. అది ఏది థ్రెటన్ చేసినట్టు ఉండదు, ఏమి ఉండదు. ఆ సౌమ్యమైన భాషలో సింక్లేర్ వాళ్ళు ఏం చేస్తే ఎఫ్సిసి ఆనందపడుతుందో డైరెక్ట్గా చెప్తున్నాడు. గుండా రాజకీయం, గుండా రాజకీయం, this is what is happening. ఇప్పుడు గత వారం రోజులుగా నేను పెడుతున్న వీడియోల్లో మెయిన్ థీమ్ ఒకటే, ఏంటది? చార్లీ కర్క్ హత్య నేపథ్యంలో ప్రాథమిక హక్కుల మీద దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయబోతున్నాడు ట్రంప్ అనేది. తన అధికారాన్ని ఉపయోగించుకుని తన అధికారుల ద్వారా బెదిరింపులు చేసి తనను ఎద్దేవా చేసే అతన్ని రద్దు చేశాడు. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చూపించే ఈ రకం ప్రవర్తన చాలా మందికి అంగీకారంగా ఉన్నట్టుంది. అంటే ఈ అభిప్రాయాలు ఇండియా నుంచి వస్తున్నాయో అమెరికాలో ఉన్న వాళ్ళకి వస్తున్నాయో తెలియదు నాకు. అమెరికాలో ఉన్న వాళ్ళకి మాత్రం ప్రత్యేకించి చెప్తానండి. ఇప్పుడు ఈ దేశంలో వచ్చి మీరు హెచ్ వన్లో ఉన్నా, ఎఫ్ వన్లో ఉన్నా, లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అయినా, సిటిజన్స్ అయినా కానీ, ఇప్పుడు మనం ఎందుకు వచ్చామండి ఈ దేశానికి? ఈ దేశంలో అవకాశాలు బాగుంటాయి. అవకాశాల కంటే ఎక్కువగా మనల్ని వ్యక్తులుగా గౌరవిస్తారు, మన హక్కులను గౌరవిస్తుంది ఈ ప్రభుత్వం. ఆ హక్కుల మీద దాడి చేసింది అంటే ఇప్పుడు ఇది ప్రత్యేకించి ఇమిగ్రెంట్స్కి సంబంధించింది కాదు, ఇది ఇది ప్రాథమిక హక్కులు, ప్రతి ఒక్క అమెరికన్ ప్రాథమిక హక్కులకి దాడి ఇది. మీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. అంటే కొన్ని కామెంట్స్ చూసి నేను నవ్వాలో ఏడవాలో తెలియదు నాకు. ఇది సర్దుకుపోలాంటి మాటలు కాదు, ఇది ఇది బానిస మనస్తత్వం చూపెడతా ఉంటాయి నాకు వీడియోల్లో వచ్చే కామెంట్స్. అవి వదిలేస్తాను, ఎందుకంటే ఎందుకంటే అందరికీ ఆ బానిస భావజాలాన్ని చూడటం కూడా కొంత ఇంపార్టెంట్. ఆ బానిస భావజాలానికి దాసోహులు కాకండి. మీరు ట్రంప్ని ప్రతిఘటిస్తూ నాలాగా వీడియోలు పెట్టమని నేను అడగట్లేదు. జరుగుతున్నది ఏదో గమనించండి, ఆలోచించండి.
మోసపూరితమైన వ్యాఖ్యలకు, సోషల్ మీడియా క్యాంపెయిన్లకు, ప్రాపగాండాకు పడిపోకండి, దాసోహం కాకండి. చిట్ట చివరిగా నేను చెప్పేది ఏంటంటే, జిమ్మీ కిమ్మెల్ షో రద్దు చేయటం అనేది చాలా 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 గట్టి వేటు ప్రజాస్వామ్యానికి, ప్రాథమిక హక్కులకి. మరొకసారి చెప్తున్నాను, జిమ్మీ కిమ్మెల్ షో రద్దు చేసింది heavy handed approach by Trump administration. తన అధికారాన్ని దుర్వినియోగం చేసి తన క్రిటిక్స్ ని సైలెన్స్ చేయటం, జిమ్మీ కిమ్మెల్ వాక్ స్వేచ్ఛని రద్దు చేయటం, cancel culture, the very same cancel culture J D Vance railed against in that video. మరొక వీడియోలో కలుసుకుందాం.